ఇక ఈ పిఆర్ స్టంట్స్ ఎట్లా ఉన్నాయో మీకు ఇప్పుడే చూపిస్తాను నేను. ఇగో ఏమని చెప్పిండా రేవంత్ రెడ్డి, ఏమని చెప్పిండు? నా తమ్మునికి కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికైనా పోలీసులు ఎస్కార్ట్ ఇచ్చినా, పోలీస్ సిబ్బంది ఉన్నా ఏమున్నా కానీ వెంటనే కఠిన చర్యలు తీసుకుంటా అన్నారు. మరి ఈయనెవరు? వీళ్ళ తమ్ముడే కదా. మరి ఈయనెవరు? ఈ సెక్యూరిటీ ఎవరు? ఈ గన్మెన్ ఎవరు? ఇది కాదా మరి? సో కాబట్టి ఇట్లా ఇంకా దీంతో పాటు ఇంకొక పిఆర్ స్టంట్ నిన్న మాట్లాడుతూ, సో కాబట్టి ఇట్లాంటి పిఆర్ స్టంట్స్ అన్నీ ఇక అది పెట్టాలి. ఇంకొక పిఆర్ స్టంట్ నిన్న అసెంబ్లీలో చేసినటువంటి పిఆర్ స్టంట్ ఏంటంటే డ్రగ్స్ మీద ఇదేంది, ఎంతటి వారినైనా ఈ డ్రగ్స్ వ్యవహారంలో బొక్కలో వేస్తామని చెప్పేసి ఈ స్టంట్ చేసిండు.
ఒక అడిషనల్
అయితే ఈ స్టంట్ మాస్టర్ గారికి రేవంత్ రెడ్డి గారికి ఈ స్టంట్స్ ఇప్పుడే కొత్త కాదు, గతంలో కూడా వైట్ ఛాలెంజ్ అని ఒక ఛాలెంజ్ స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేస్తే ఏమైందంటే అది తీరా రాహుల్ గాంధీ దాకా పోయింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ktr కి వైట్ ఛాలెంజ్ చేసిండు ఆయన. వైట్ ఛాలెంజ్ చేస్తే నేను టెస్ట్ చేయించుకుంటా, నా వెంట్రుకలు ఇస్తా టెస్ట్ కోసము, మీరు కూడా మీ వెంట్రుకలు ఇవ్వండి టెస్ట్ కోసము అన్నారు. అయితే నేను కూడా ఇస్తా, అట్లనే మీరు రాహుల్ గాంధీని కూడా ఇవ్వమండి అని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేసేసరికి అది నేషనల్ మీడియాలో బాగా వైరల్ అయింది.
Telangana Congress chief Revanth Reddy was
white challenge మీద పెద్ద దుమారమే రేగింది కొన్ని రోజులు ఆ టైంలో. అప్పుడు రేవంత్ రెడ్డి గారు నోరు మూసుకొని కూర్చున్నారు. అంటే ఈయన ఈ స్టంట్స్ చేయడం ఇప్పుడే కాదు, గతంలో కూడా చాలాసార్లు చేసిండు. గతంలో ఒక్కడే అసలు అంత చిన్నపిల్లగాని చేస్తున్నారు అనమాట. అన్నీ ఏందో ప్రగతి భవన్ కురికినట్టు ఇటు చేసినట్టు ఇట్లాంటివన్నీ చేస్తుండే గతంలో కూడా. ఈయన పీసీసీగా ఉన్నప్పుడు కూడా, పీసీసీ ఉన్నాడు అప్పటికి, అయిందా కాలేదా, అయింది అనుకుంటా. సో ఇట్లాంటి స్టంట్స్ అన్ని జస్ట్ అటెన్షన్ గ్రాప్ చేయడం కోసం చేస్తున్నటువంటి స్టంట్స్ అన్నమాట. సో అట్లనే నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఆ రోజు వైట్ ఛాలెంజ్ స్వీకరించమంటే అధికారం ఉందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిండు, ఇప్పుడు తీగలాగితే డొంక కదులుతుంది, ఆ డ్రగ్స్ కారణంగా ఎంతమంది యువత జీవితాలు నాశనం అవుతున్నాయి అన్నా రేవంత్ రెడ్డి మీరు వదలకండి, డ్రగ్స్ రహిత తెలంగాణని చేయండి అని చెప్పేసి ఒక అమ్మాయి పెట్టినటువంటి వీడియో ఇది. ఏంటంటే అందులో ఎవరిని వదిలిపెట్టను,
ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినిపించొద్దు, ఈ రాష్ట్ర సరిహద్దులు ఎవడు గంజాయితో రావద్దు.
అది ఇది కూడా ఒక పిఆర్ స్టంట్ అన్నమాట. ఏంటంటే ఇదేదో చేసినట్టు కలరింగ్ ఇచ్చినట్టు, చివరికి మళ్ళీ అదేమవుతుంది, మళ్ళా ఎటు వాళ్ళటు అవుతుంది. ఇప్పుడు ఇన్ని మాటలు చెప్తున్నాడు కదా, నేను తొందరలోనే ఒక బ్లాస్టింగ్ న్యూస్ మీ ముందు ఉంచబోతున్నా. ఏంది అంటే ఇప్పుడు ఏంది వైన్ షాపులు తగ్గించేస్తాము, ఏంది అక్కడ ఊరలో ఉండేటువంటి ఏమంటారు బెల్ట్ షాపులని, బెల్ట్ షాపులను మొత్తానికి మూసేస్తాము అని చెప్పి చెప్తున్నారు కదా. మీకు తొందరలోనే 2-3 రోజులల్లా ఈయన సంబంధించినటువంటి ఒక లిక్కర్ వ్యవహారం మీ ముందుకు తీసుకురాబోతున్నా, అప్పుడు మాట్లాడదాం. రైట్, ఇది పిఆర్ స్టంట్కి సంబంధించినటువంటి వ్యవహారం మొత్తం.